సార్ నా పేరు పా చంద్రప్ప అది పార్లపల్ల గ్రామం ఎన్నూరు మండలం మిర్చి అడకి ఉలి ఉల్లిపాయ అడ్డకి తీసుకొచ్చిన సరుకు సరుకు తీసుకొచ్చి మూడున్నరకి వచ్చి దింపిన సార్ దింపి కొంచెం కుసుకున్నాను సార్ ఈ టైము మేడం వచ్చి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చూసి పని ఈరోజు తీస్తామని తీసి ఒక రెండు లాట్లు మూడు లాట్లు తీసినారు సార్ తీసి పన్నెండు వందలు రేట్ అని వాళ్ళు పెట్టినారు సార్ పెట్టి తర్వాత వాళ్ళు కలెక్టర్ కూడా మేడం కూడా వచ్చి రేత్రి అంతా చూసి గరం చూసి పోయినారు సార్ చూసిన తర్వాత వాళ్ళు అదే వెళ్ళిపోయినారు సరంగా పొద్దునొచ్చి ఏమన్నా సార్ ఫారము మామూలు రాసుకునండి అని చెప్పి రాసినారు సార్ రాసిన తర్వాత నాది ఏం రాసిందంటే ఐదు ఐదు వందల పదిహేడు రూపాయలు నాది రాసినారు సార్ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందంటే లేదు మొత్తం కొనుగోలు అంత గవర్నమెంటే తీసుకుంటుంది మీరేం భయపడద్దండి బాబు అని మేడం గారు చెప్పినారు సార్ సర్లే మేడం అని చెప్పి మాది ఇంకా మమ్మీ మా సర్కడ ఉన్నాం సార్ సర్ ఉన్న తర్వాత వచ్చి ఇంకా కాటలోకి వచ్చేసారు కాటలకు వచ్చి క్వింటాలు వేసుకున్నారు సార్ వేసుకుని నాది మొత్తం సార్ నువ్వు యాభై ఆరు క్వింటాల యాభై కేజీలు సార్ అయింది అది ప్రభుత్వము పన్నెండు వందలు గీటు వాటర్ రేటు మీరేమి భయపడతున్నామో మేము తీసుకుంటాము మొత్తం తీసుకుంటాము వాళ్ళు రాసింది అనికేసి మీరు భయపడారు మామే తీసుకుంటామని చెప్పినారు సార్ मैडमारे चंद्रबाबारे बी के भारतीगारे ना